ఆంధ్రప్రదేశ్లోని అరకు అందాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ ప్రకృతి అందాలు, పాలధారను తలపించే జలపాతాలు పర్యాటకులను ఆకట్టుకుంటాయి. ఈ రోజు అరకు లోయల్లో సుందరమైన జలపాతంగా పేరు పొందిన ఆహ్లాదకరమైన చాపరాయి గురించి మనం తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఆంధ్ర ఊటీగా పిలువబడే అరకుకి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఆహ్లాదకరమైన చాపరాయి జలపాతం. అరకు వెళ్ళాలంటే ఈ జలపాతానికి తప్పకుండా వెళ్ళాలి. ఇది మంచి పిక్నిక్ స్పాట్. హాయిగా కూర్చుని భోజనం చేయవచ్చు. ఈ జలపాతంలో స్నానం చేస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏటవాలుగా ఉన్న రాయిపై జారుతూ హాయిగా స్నానం చేయవచ్చు. ఇది చూసిన ప్రతి పర్యాటకుడికి ఆకట్టుకుంటుంది. ఇక్కడ ప్రకృతి సౌందర్యం, సహజ శిలలపై జాలువారుతున్న నీటి ప్రవాహం కన్నుల నిండుగా ఉంటుంది. అయితే ఈ జలపాతంలో స్నానం చేసినప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ చాపరాయి జలపాతం చాలా ప్రమాదకరమైనది. నీటి ప్రవాహం తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ స్నానం చేయడానికి అనుమతినిస్తారు. వర్షాకాలంలో అస్సలు నీటిలోకి దిగనివ్వరు.